అలాగే ఎన్ఎంఎంఎస్ సీట్లు వస్తాయి ఇక్కడ. ప్రతి సంవత్సరం ట్రిపుల్ IT సీట్లు వస్తున్నాయి. మరి పాఠశాల అంతా క్రమశిక్షణగా నడిపిస్తాము. ఉపాధ్యాయులందరూ బాగా చెప్తారు. మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, మరి గ్రౌండ్ ఉంది, టాయిలెట్స్ ఉన్నాయి, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
అలాంటి స్కూల్స్ మాత్రమే అండి. జనం జనంలో పోలికలు ఎక్కువైపోతుంది.
ఆ, మరి మంచి చదువు ఉంది. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా చదువు ఉంది.
ఆ స్కూల్స్
కానీ మరి ఎందుకో మరి అందరికీ ప్రైవేట్ స్కూల్స్ అంటే మరి అలా ఇదవుతున్నారు. మన స్కూల్స్ మనం అందరం చదువుకుంది ఇలాంటి స్కూల్స్ కాదా?
మా పేరెంట్స్ చదివారు బీటెక్, వాడు రూపాయి లేకుండా వాడు దీన్ని పదిహేను రోజులు డిగ్రీ బిఆర్
ఆ మరి అది అది ఆ అది
వాడు
ఇప్పుడు మా పిల్లలు ఏదో నారాయణలోనో చైతన్యలోనో చదువుతున్నారంటే కొంచెం స్టేటస్ సింబల్ భావిస్తున్నారు వాడు.
మరి అది కాక స్టేటస్. ఆ ఇప్పుడు మంచి బుక్స్ ఇస్తున్నారు, నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్
అరవైలో ముగ్గురు ఫెయిల్ అయ్యారు, అక్కడ ఫెయిల్ అవుతున్నారు. అదే ఫెయిల్ పర్సెంటేజ్ అందులో కూడా ఉంటుంది.
ఉంటది.
ఎయిట్ పర్సెంట్ దీని మీద ఇంకా టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువే ఉండేది కదా.
కాకపోతే కాకపోతే వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ముందలే పేపర్ చెప్తారండి. ముందలే పేపర్లో ప్రశ్నలు చదివించి అవి పరీక్ష పెట్టి పేరెంట్స్కి తొంభైలు వచ్చినాయి, తొంభై ఐదు మార్కులు వచ్చినాయి అని టీచర్ పేరెంట్స్కి అలా ఇన్ఫార్మ్ చేస్తారండి. మనం అలా కాదు, ఆ నిమిషం ముందు నిమిషమే నేను పేపర్ బయటికి తీసేది. మొత్తం చదవాల్సిందే వాళ్ళు, సబ్జెక్ట్ సిలబస్ అంతా చదవాల్సిందే వాళ్ళు.
అదేలే.
పాయింట్ ఏంటంటే అండి, ఆ స్కూల్కి ఈ స్కూల్కి అక్కడ పేరెంట్స్ ఏమో బాగా శ్రద్ధ తీస్తారు, శ్రద్ధ పెట్టుకుంటారండి. మన పిల్లలు ఏమో ఇంటికి వెళ్ళడం, బ్యాగ్ అక్కడ పడేయటం, మరలా రావటం. ఇక మనం చెప్పిన ఆ నాలుగు విషయాలు తప్పితే ఇక
అక్కడ అక్కడ ఒక భయం ఉంది, అక్కడ చేరిస్తే డబ్బులు ఖర్చు పెడతాం అనే భయం ఉంటుంది, భయం ఉంటుంది.
పేరెంట్స్ లో కూడా భయం ఉంటదండి.
ఇక్కడ వచ్చేవాడు
ఇక్కడికి వచ్చేటప్పటికి ఏముందిలే అనే భావం వస్తుంది. అదండి ఇక్కడ అక్కడికి అక్కడికి తేడా. అది మరి పేరెంట్స్ ఏమో పేరెంట్స్ ఎందుకు మొగ్గు చూపటం లేదో అర్థం కావట్లేదు నాకు. మరి
స్కూల్ అంటే మీ దాకా వచ్చే టైం లేదు. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ అంటే
అదే ప్రపోజల్
నాలుగు వందలు అవుతారు.
అప్పుడు అవుతారు.
ప్రపోజల్ అదే ఉన్నట్టు నేషనల్ పార్టీ నుండి గవర్నమెంట్ స్కూల్లో చదివితేనే అమ్మఒడి ప్రపోజల్ ఉందండి.
పెట్టాలండి, పెట్టాలి.
మరి
ఎందుకంటే మరి మన స్కూల్స్ డిస్టర్బ్ అయిపోయింది.
ఉండి
ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఏం జరిగిందంటే అండి, ఆ, మరి ఎలిమెంటరీ స్కూల్స్ డిస్టర్బ్ అయినాయండి. Two to one to five దాకా అక్కడ చక్కగా జరిగినాయి స్కూల్స్. కానీ రెండు దాకా పెట్టి మూడు నాలుగు ఐదు ఎప్పుడైతే హై స్కూల్స్ లో కలిపామో ఎలిమెంటరీ స్కూల్స్ వాళ్ళందరూ మళ్ళీ రెండు దాకా ఇక్కడ ఉండి మళ్ళీ మూడు నాలుగు ఐదు ఇంకా దూరం ఎందుకు వెళ్తారు పిల్లలు అని చెప్పి అప్పుడు కూడా ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారండి పిల్లలందరూ కూడా. అదొకటి పాయింట్ అయిపోయింది, దూరం అయిపోయింది గవర్నమెంట్ స్కూల్. ఇప్పుడు ఒకటి టు ఐదు అంటే ఇంటి దగ్గరే స్కూల్ పిల్లలకి, చిన్న పిల్లలు కదా, ఇంత దూరం రాలేరు. మరి ట్రాక్లని చెరువులని అయ్యో ఉంటాయి. అలా కొంత last year before last year అదొకటి జరిగింది. ఉండదు మనకి, మనకి చెప్పటం వరకే టైము.
క్లాసులతోనే సరిపోయింది కదండి.
అవును, మరి ఇక వాళ్ళ హోంవర్క్లు చేత చేపిస్తే మనం ఎప్పుడు చెప్పాలి? వాళ్ళకి చెప్పాల్సినవన్నీ, వాళ్ళకి ఎన్ని చెప్పాల్సినటువంటి యాక్టివిటీస్ అన్ని ఎప్పుడు నేర్పాలి? వాళ్ళు ఖచ్చితంగా ఇంటి దగ్గర హోంవర్క్ చేయాలి, చేస్తేనే పిల్లాడు రాణిస్తాడు.
అదే అప్పుడు మీ మీతో పాటుగా తల్లిదండ్రులు కూడా ఇన్వాల్వ్ అయితే ఇవన్నీ జరుగుతాయి.
శ్రద్ధ ఉండాలి, ఇన్వాల్వ్ అయితే ఇవన్నీ జరుగుతాయి. Okay okay.